అన్నా కిరణ్ అన్న ర్యాంప్ ఆడించాడు, మామూలుగా లేదు భయ్యా. సినిమా చాలా చాలా బాగుంది, వండర్ఫుల్ మూవీ. నిజంగా మంచి మాస్ కమర్షియల్ హీరో అనమాట కిరణ్ అన్న. అసలు ఆ పంచకట్టు, ఆ లుంగి ఏందన్నా మామూలు ఎత్తుకట్టలేదు. ఆ మందు పోసే విధానం ఇంతకంటే ఊర మాస్ హీరోని చూడలేదు భయ్యా, ఊర మాస్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ గురించి ఎలా ఉందంటే లవర్స్ ఒక మంచి ఎమోషనల్ బాండింగ్ భయ్యా సినిమా. ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక లెవెల్లో ఉంటది. ఆ లవ్ గానీ ఆ ప్యూర్ లవ్ అనేది చాలా రోజుల తర్వాత ఒక మంచి ప్యూర్ లవ్ చూసాము. ఫస్ట్ హాఫ్ అంతా లవ్ గురించి వెళ్ళిపోయిన సెకండ్ హాఫ్ గురించి ఆ సెంటిమెంట్ గానీ, హీరో హీరోయిన్ మధ్యలో ఉన్న బాండింగ్ గానీ, నిజంగా సాయి కుమార్ గారు ఈ సినిమాకి ఇంకో లెవెల్ అనుకోవచ్చు. సాయి కుమార్ గారు కిరణ్ అబ్బవరం తండ్రి కొడుకుల కాంబినేషన్ అయితే అదిరిపోయింది భయ్యా. నిజంగా ఫస్ట్ హాఫ్ అంతా మంచి ఎంజాయ్ చేసిన సెకండ్ హాఫ్ కోసం మాత్రం ఎమోషనల్ తో పాటు అలాగే ఫన్ గురించి చెప్పాలంటే ఈ సినిమాలో సెకండ్ హాఫ్ లో ఉంటాయి భయ్యా ఫన్ అద్దరి కొట్టేసారు నిజంగా. కామెడీ మాత్రం వెన్నెల కిషోర్ గానీ, అసలు వెన్నెల కిషోర్ కామెడీ టైమింగ్ ఉంటుంది చూసిన, ఆ టైమింగ్ అయితే అద్దరిపోయింది సినిమాలో. అలాగే మెయిన్ ఇంకా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరి క్యారెక్టర్, ప్రతి క్యారెక్టర్ కూడా ఈ సినిమా చుట్టూ ఆ కథ చుట్టూ తిరుగుతుంటది. బాగుంది భయ్యా సినిమా, చాలా బాగుంది. ఆ హీరోయిన్ గురించి అయితే బాగా చెప్పాలి. ఇందులో మాస్ అంటే మాస్ హీరోకి ఒక క్లాస్ పిల్ల దొరికితే ఎలా ఉంటది అద్దరు ఒక అలాగే మామూలుగా అదిరిపోయి. అలాగే ఈ సినిమాలో లిప్ లాక్లు కానీ ఎమోషన్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఈ సినిమా గురించి ఎంత తక్కువ చెప్పినా కూడా తక్కువ అనుకోవచ్చు, ఎందుకంటే అంత బాగుంది సినిమా. క్లైమాక్స్ భయ్యా సెంటిమెంట్ ఏడిపించేశాడు. అంటే ఒక లవర్స్ అంటే ప్రతి ఒక్కరు చెప్పాలి అంటే మనం ఎదుటోళ్ళని ఎలా ఇబ్బంది పెడతాం అంటే మనకు కావాల్సిన దాని గురించి ఎదుటోళ్ళని ఎలా ఇబ్బంది పెడతాం అనే దాని గురించి కూడా ఎవరు మనకు అనిపించదు. అంటే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నామని మనకు కూడా తెలియదు. ఈ సినిమాలో నిజంగా క్లియర్ కట్ చూపించాడు. ఆ ఎమోషనల్ కానీ, ఆ బాధలు కానీ, ఆ లవ్ లో ఉన్న ఫీలింగ్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగా అనిపించింది భయ్యా. సినిమా మంచి మూవీ, చాలా బాగుంది.